హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టేస్టీ రెసిపీ హోటల్ టేస్ట్లో పన్నీర్ కర్రీ ఎలా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దాం. పన్నీర్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలు లైట్గా వేగాక స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి నార్మల్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వేపిన పన్నీర్ ముక్కల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్లో వేయడం వలన పన్నీర్ ముక్కలకి గ్రేవీ బాగా పీలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పన్నీర్ ముక్కలు వేసిన నీళ్ళు కూడా కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి ఏగాక జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇది ఏగిపోయింది కదా, స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీ బౌల్లోకి వేసుకొని పేస్ట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోని రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వేపుకోవాలి. ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ టమాటా జీడిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఇందులో కారం, సాల్ట్ సరిపోయేంత, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా ఉడుకుతున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ వా ఈ నీళ్ళని ఈ కర్రీలో వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఉడకనిద్దాం దీన్ని. ఇలా ఉడుకుతుండగా పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని మొత్తం కలిసేలాగా గ్రేవీలో కలుపుకోవాలి. మనం వాటర్లో ఎప్పుడైతే పన్నీర్ ముక్కలు వేసామో ఈ గ్రేవీ బాగా పడుతుంది పన్నీర్ ముక్కలకి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మెంతి కూడా వేసుకొని దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే కర్రీ అయిపోయింది. ఇప్పుడు దింపే ముందు కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ కట్టేయాలి. అంతేనండి, టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీకి, రైస్కి, వెజ్ బిర్యానీకి, రోటీకి టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.